ప్రయాణికుల ఆదరణతో కొవ్వూరు ఆర్టీసీ డిపో నుండి యాత్రా స్పెషల్ ప్రత్యేక బస్సు సర్వీసులను అందించడం జరిగిందని, ఎప్పటి నుండో ప్రయాణికులు కాశీ స్పెషల్ బస్సు యాత్రను కోరడంతో కాశీతో పాటు శ్రీరామ జన్మభూమి అయోధ్య బాలరామ మందిర సందర్శన కల్పిస్తూ స్పెషల్ బస్సును సోమవారం కొవ్వూరు డిపో నుండి బయలుదేరడం జరిగిందని కొవ్వూరు ఆర్టీసీ డిపో మేనేజర్ వైవివిఎన్ కుమార్ అన్నారు. సోమవారం కొవ్వూరు పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్ నుండి మధ్యాహ్నం 3 గంటలకు కొవ్వూరు నుండి కాశీ, అయోధ్యలతో పాటు 11 క్షేత్రాల దర్శనం, భోజన ఏర్పాట్లతో కూడిన అయోధ్య స్పెషల్ బస్ సర్వీసును డిపో మేనేజర్ వైవివిఎన్ కుమార్ జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా డిపో మేనేజర్ కుమార్ మాట్లాడుతూ నేటికి కల నెరవేరిందని, కాశీ యాత్ర స్పెషల్ బస్సును ఏర్పాటు చేయాలని ఎంతో కాలంగా అనుకున్న కల నేడు నెరవేరడం ఆనందంగా ఉన్నదని, ప్రయాణికుల ఆదరణతో మరిన్ని బస్సు సర్వీసులను అందించడం జరుగుతుందని, కాశీతో పాటు ప్రయాణికులు ఏ ప్రాంతానికి కోరినా బస్సు సరిపడా ప్రయాణికులు ఉన్నట్లయితే వారి వద్దకే బస్సు సర్వీసును పంపించడం జరుగుతుందని ఆర్టీసీని ఆదరిస్తున్న ప్రయాణికులకు మరొకసారి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కొవ్వూరు RTC garage supervisor Sunaina, SK Moulali, CH Shiva, garage సిబ్బంది తదితరులు ప్రయాణికులు పాల్గొన్నారు.
Bye bye.
నమస్కారం అండి. నేను కొవ్వూరు ఆర్టీసీ డిపో మేనేజర్ని. మేము ఎప్పటి నుంచో కాశీకి బస్సు వేయాలని అనుకుంటున్నాము. ఈ రోజుకి మేము అనుకున్న కల నెరవేరింది. ఇది కొవ్వూరు డిపో నుంచి మొట్టమొదటిసారిగా కాశీ అయోధ్య యాత్ర ఈరోజు బస్సు పంపిస్తున్నామండి. అలాగే 10వ తారీఖున ఇంకో బస్సు పంపించడానికి సిద్ధమవుతున్నామండి. ఆ రోజుకి 20 టికెట్లు అయినాయి. ఇంకో 16 టికెట్లు వచ్చిన యెడల 10వ తారీఖున మేము కాశీ అయోధ్య బస్ పంపిస్తాము. ఇలాగ స్పెషల్ టైప్ సర్వీసెస్లో స్పెషల్గా వేరే వేరే టూర్లు కూడా పంపించడానికి మేము సిద్ధంగా ఉన్నాము. మేము ఎప్పటి నుంచో అనుకుంటున్నది ఈ రోజు నెరవేరింది. మాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే ఈ కొవ్వూరు పట్టణ ప్రజలందరూ మమ్మల్ని ఇదే విధంగా ఆశీర్వదిస్తూ ఈ డిపో అభివృద్ధికి తోడ్పడుతున్న ఈ ప్రజలందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. ఇంకా ఈ స్పెషల్సే కాకుండా వారి కోరిన మేరకు మేము ఎక్కడికైనా బస్సులు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము. కాబట్టి ఈ పట్టణ ప్రజలందరూ ఆర్టీసీని వినియోగించుకుని మా కొవ్వూరు డిపోని ముందుకు నడిపించాలని అందరినీ కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.